ఆ కోడలు మత్తకి రోజు విషం పెడుతున్నాను, ఇప్పుడు ఏమన్నా అయిద్దేమో అని వాళ్ళమ్మకి ఫోన్ చేసి అడిగినప్పుడు అప్పుడు ఆ తల్లి నీకు ఇచ్చింది విషం కాదమ్మా, జీడిపప్పు పౌడర్ ఇచ్చాను అనింది. అప్పుడు ఆ కోడలు అవునా, అది జీడిపప్పు పౌడరా, అయితే మా అత్తకి ఏమి కాదు కదమ్మా అని ఫోన్ పెట్టేసి వాళ్ళ అత్త దగ్గరికి పరిగెత్తుకుంటూ వెళ్ళింది. అత్త దగ్గరికి వెళ్ళి రెండు కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించత్తయ్య అని చెప్పి బోరున ఏడ్చింది. ఎందుకమ్మా ఏం చేశావు, అసలు ఏం జరిగింది అని అత్త అడిగినప్పుడు కోడలు ఏం చెప్పింది, నువ్వు నన్ను పెట్టే టార్చర్ భరించలేక నిన్ను చంపేద్దాం అనుకున్నాను, నన్ను క్షమించండి అత్తయ్య అని బతిమిలాడుకుంది.
నువ్వు
అప్పుడు అత్త ఏమనిందంటే, నేను తప్పు చేయబట్టే కదా నన్ను చంపాలనుకున్నావు, నిన్ను నిన్ను క్షమించేశాను, ఏమన్ను లెగమ్మా అని చెప్పింది. అలా అత్త కోడల మధ్య భేదమంతా పోయి ఇప్పుడు కలిసిమెలిసి ఉంటున్నారు.
వీళ్ళిద్దరూ
ఇద్దరు కలిసేసరికి ఆ కొడుకు కూడా ఒక టెన్షన్ వదిలిపోయింది. ఎందుకంటే తన తల్లికి చెప్పలేక తన భార్యకి చెప్పలేక మనసులో ఎంత వేదన అనుభవించుంటాడో కదా. ఇదండి అత్త కోడల స్టోరీ. మీరు స్టోరీ మొత్తం విన్నారు కదా, ఈ స్టోరీలో మీకు ఏం అర్థమైంది కామెంట్ చేయండి.
ఈ
అందరూ అత్త కోడళ్ళు ఇలాగే ఉండరు కదా, కొంతమంది మాత్రమే ఉంటారు. అలాంటి వాళ్ళ కోసమైతే ఈ స్టోరీ చెప్పాను. ఒక కోడలికి అర్థం చేసుకునే అత్త దొరికితే ఎంత అదృష్టవంతురాలో కదా, అలాగే ఆ అత్తను కూడా అర్థం చేసుకునే కోడలు దొరికితే ఇంకా అదృష్టవంతురాలు. నా వీడియోస్ చూసే వాళ్ళల్లో అత్తలు గాని కోడలు గాని ఉంటే అసలు మీకు ఏం అర్థమైంది తప్పకుండా కామెంట్ చేయండి.